ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లా వస్తున్న సందర్భంగా గౌరవ నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి అక్కగారి ఆధ్వర్యంలో పాస్ తీసుకొని కర్నూలు ఎయిర్పోర్టు నందు కలవడానికి పోవడం జరిగినది. ఆ కల అక్కగారి స్వయాన తమ రెండో కారు నందు అక్క ఎయిర్పోర్ట్ వరకు తొలకపోవడం జరిగింది. కానీ అక్కడ ఎయిర్పోర్టు నందు ముఖ్యులైనటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్యులే లోపలికి అనుమతి లేకపోయింది. ఆ పాసు సెక్యూరిటీ ఇబ్బందుల వలన, అందులో గౌరవ ముఖ్యమంత్రి వారు ఒక గంట గంటన్నర లేటు రావడం వలన తొందరగా కార్యక్రమం ముగించాలా, లేట్ అవుతుందనే ఉద్దేశంతోనే అక్కడ ఉన్న సిబ్బంది, సీఎం గారి సిబ్బంది చాలా కుదించడం జరిగింది టైమింగ్. అందులో భాగంగానే ఎక్కువ ముఖ్యులందరూ కూడా అలో చేయకపోవడం, అక్కడ పాసు మనకు అక్కడ అర్జీలు తీసుకున్న టైం టేబుల్ ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి అది నెరవేర్చలేకపోవడం, ముందర కారు వెహికల్లో బస్సులో వెళ్ళిపోతున్నాం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా అందరూ అక్కడ ఉన్న జనాలను చూసి, అర్జీదారులను చూసి ఆయన బస్సు దిగ రావడం జరిగింది. అందులో ముఖ్యంగా అక్కడ మన గౌరవ గౌరవ బైరెడ్డి శబరి మేడం అక్కగారి పిఏ గారు నన్ను ఉత్తేజపరిచి ఖచ్చితంగా వికలాంగుడు ఇతను దొరకపోవాలని చెప్పి పోలీసులతోని మా వాద్యోపవాదాలు చేసి నన్ను పంపించడం జరిగింది. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకుపోయాను. బుడగ జంగాల సమస్య సార్, ఖచ్చితంగా మీరే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మాట ఇచ్చారు, క్యాబి క్యాబినెట్లో అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై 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 ఐదులో కూడా ఆమోదించి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రంలో ఆర్జీఏలో ఇది పెండింగ్ ఉంది. ఖచ్చితంగా మీ యొక్క ఆదేశాలు ఉంటే అక్కడ న్యాయం జరుగుతుంది సార్. దీనిపైన కొత్తగా చర్యలు తీసుకుని న్యాయం చేయండి. దయచేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి మా పోరాటం పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదు. మీరే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కమిషన్ వేశారు, అదేవిధంగా రెండు వేల మూడులో సర్టిఫికేట్లు ఇచ్చిన చరిత్ర మీకే ఉంది. ఇప్పుడు కూడా క్యాబినెట్లో తీర్మానం చేసి మీరే స్వయంగా పంపించారు కాబట్టి అతి త్వరలో మాకు న్యాయం చేసే విధంగా ఉంటే ఇదే కర్నూలు జిల్లాలో మా బుడగజంగల జనాభా ఎక్కువ ఉంది, విజయోత్సవ సభ ఏర్పాటు చేస్తాం సార్, దానికి మీరే ముఖ్యగా రావాలని కూడా చెప్తే ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పడం తెలియ జరిగింది. అదేవిధంగా ఇంకో అర్జీ కూడా, రెండో అర్జీ గారు అర్జీ కూడా మనం ఇవ్వడం జరిగింది. విద్యా సంక్షేమ పథకాలకు మాకు ఆన్లైన్లో కులం లేకపోవడం వలన అన్యాయం జరుగుతుంది, దీన్ని రాష్ట్రంలో ప్రత్యేకంగా చొరవలు తీసుకోండి సార్ మీరు అని చెప్తే బడ్జెట్ కేటాయించి అంటే పరిశీలిస్తానని చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న యావత్ బుడగజంగాలకు తెలియజేసుకుంటూ, మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకారం అందించి అక్కగారి వెహికల్ ద్వారా మమ్మల్ని ఎయిర్పోర్ట్ దొరకపోయి అక్కడ కల్పించడానికి సహకరించినందుకు మరి ముఖ్యంగా ఎంపీ పార్లమెంట్ ఎంపీ గారు అయినటువంటి బైరెడ్డి శబరి అక్క గారికి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం ఆమె చేసిన సేవను ఎనలేని మరవలేమని చెప్పి తెలియజేసుకుంటూ, ఆమె పూర్తి స్థాయిలో ఢిల్లీలో న్యాయం చేసినప్పుడు ఆమె పేరు చిరస్థాయిగా బుడగజంగ జాతిలో ఉంటుందని కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. కానీ ఈ ఫోటో, ఈ వీడియోలు అక్కడ సీఎం యొక్క సిబ్బంది తీయడం జరగడం వలన మీ యొక్క ఎవిడెన్స్ను మేము చూపించలేకపోతున్నాం. కానీ ఏదేమైనా అక్కడ ఉన్న వాళ్ళ సిబ్బందితో కూడా ఫోన్ నెంబర్లు తీసుకున్నాం. అంతలో ఇది కూడా తీసుకొచ్చి ఈ సమాజానికి మేము కలిసిన సమాజానికి కూడా తెలుసాం. నిరంతరం ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం ఏ కోణంలో వచ్చినా కర్నూలు జిల్లాలకు మాదైన శైలిలో, నాదైన శైలిలో ఖచ్చితంగా బుడగజంగాల మనోహర్ అనేవాడు ఖచ్చితంగా బుడగజంగాల ఒక మినిస్టర్, కేంద్ర మినిస్టర్లు వచ్చినా, ముఖ్యమంత్రులు వచ్చినా, ప్రధానమంత్రులు వచ్చినా కలిసి జాతి సమస్య.
ఉమ్, ఉమ్.